హలో అందరికీ, కరకరలాడే కారం చెక్కలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. పెసరపప్పు, సగ్గుబియ్యం నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఒక వెడల్పాటి గిన్నెలో 2 కప్పుల బియ్యం పిండి, 2 గంటలు నానబెట్టుకున్న సగ్గుబియ్యం, పెసరపప్పు వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. దానిలోనే రుచికి సరిపడా సాల్టు, కారం, జీలకర్ర వేసుకుని మరలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అల్లం పేస్టు, కరివేపాకు, వెన్న వేసుకుని పిండి మొత్తానికి కలిసేలాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా స్టెప్ బై స్టెప్ మొత్తం కలుపుకుంటే చెక్కలు చాలా క్రిస్పీగా కుదురుతాయి. మనం కలుపుకునే పిండిని బట్టే మన చెక్కలు ఎలా కుదిరేది ఉంటాయి. కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటే పిండిని ఈ విధంగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. దానిలో నుంచి చిన్న చిన్నగా ఉండలు చేసుకుని వీడియోలో చూపించిన విధంగా పూరీ ప్రెస్ మీద ఒక కవర్ పెట్టుకుని దాని మీద నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుని మనం చేసి పెట్టుకున్న ఉండల్ని ఒక్కొక్క దాన్ని చక్కగా చేసుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని మనం చేసి పెట్టుకున్న చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ వీడియోలో చూపించిన విధంగా వేయించుకోవాలి. అంతే, చాలా క్రిస్పీగా ఉండే కారం చెక్కలు ready. Thank you for watching.